హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మిరగా బజ్జీలు అయితే వేసుకుంటున్నామండి మేము. ఇదిగో చూడండి, శనగపిండి అండి. ఇదిగోండి మిరపకాయలు, సాల్ట్ అండి, వామ్ అండి. ఇది ఇదైతే వంట సోడా అండి. ఇదిగోండి చూడండి, వామ్ అండి ఇది. ఇదిగోండి నీళ్ళు, సాల్ట్, వాము, ఇదిగోండి వంట సోడా కూడా వేస్తానండి. ఇందులో పిండిలో నీళ్ళు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇదిగో చూసారా ఎలా కలుపుకున్నాను. ఇదిగోండి, ఇది ఒక పది నిమిషాల పక్కన అయితే పెడదామండి. ఇదిగోండి మిరగాయ చూడండి, ఇదిగోండి ఇలా సీరాను కదా. ఇప్పుడు ఇందులో అయితే వాము పెడుతున్నానండి. ఇదిగో కొంచెం ఘాటుగా ఉంటాయండి ఈ మిరగాయలు. ఇదిగోండి చూడండి, ఈ టైప్లో పెట్టాను నేను. ఇదిగో చూసారా ఈ మిరగాయలన్నీ. ఇదిగోండి వామ్ అయితే పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి.
అదిగో ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మరుగుతుందండి. నేనైతే ఇప్పుడు బజ్జీలు అయితే వేస్తున్నాను చూడండి.
ఇదిగో చూసారా బజ్జీలు? ఇదిగో ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మీరు ఏం పెడతారు ఏంటన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చిన్న చిన్నగా ఇలా అయితే వండుతానండి. ఇదిగో ఫ్రెండ్స్, మిరగ బజ్జీలు చూసారా ఎలా వస్తున్నాయో. మిరగ బజ్జీలు అయితే వేస్తానండి చూడండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదిగో ఫ్రెండ్స్, ఈ బజ్జీలేగా కొంచెం అయితే పిండి మిగిలిందండి. ఇది ఉల్లిపాయలు కట్ చేసి పకోడీ అయితే వేస్తున్నానండి. ఎంతో కదండి కొంచెం వస్తుంది ఇంత అంతే. ఫ్రై అవుతుందండి అయ్యే. మా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ షేర్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినందున మాకు మనీ అయితే రాదు కానీ ఫ్రెండ్స్, అంటే వేరే వాళ్ళు సేవ్ అవుతుందండి. అంటే లైక్ కొడితే వాళ్ళకి ఎక్కడ డబ్బులు వచ్చేస్తాయా అని అనేసి అనుకుంటారండి. లైక్ కొడితే డబ్బులు కదండి, మనకి ఎక్కువ రీచ్ అవుతుందండి మన వీడియో. అందుకనేసి లైక్ అయితే చేయమంటున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి కొన్నే వచ్చినాయండి, ఎన్నో రాలేదు. ఇదిగోండి ఒకే ఒక ఉల్లిపాయ కోసాను. మిరగా బజ్జీలకి సరిపోయిందండి పిండి, అంటే లాస్ట్లో కొంచెం ఉండిపోయింది, అదైతే ఉల్లిపాయ అయితే కట్ చేసి వేస్తాను. ఇదిగోండి పకోడీ కూడా.